చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏ సార్ మీరు ఎప్పుడు కూడా అమెరికాని పెద్దగా లైక్ చేయరా ఏంటి, అక్కడ స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ గురించి మీరు ఎందుకు సపోర్ట్ చేయరు అని. అమెరికాని డెఫినెట్గా సపోర్ట్ చేశాను. ఎందుకంటే కనీసం ఒక 5-6 సంవత్సరాల క్రితం వరకు కూడా అది పర్వాలా. యాక్చువల్గా దానికి స్వర్గధామం ఎప్పుడు ఉందంటే 2008 వరకు బాగుంది, చాలా బాగుంది. వెళ్ళిన వాళ్ళంతా బాగా సెటిల్ అయ్యారు. ఇంకా వాస్తవంగా చెప్పుకోవాలంటే 1990 ప్రాంతం వరకు వెళ్ళిన వాళ్ళు హ్యాపీగా ఎంత బాగా సెటిల్ అయ్యారంటే అంత బాగా సెటిల్ అయ్యారు. రాను రాను పరిస్థితి మారిపోతూ ఉంది. ఒకప్పుడు చైనా మరి అమెరికాలో చాలా ఎక్కువ సంఖ్యలో స్టూడెంట్స్ వచ్చి అక్కడ చదువుతూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళు రావట్లేదు? ఒకటి ఆలోచించండి. ఎందుకంటే చైనా గవర్నమెంట్ వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇస్తుంది, ఇక్కడ పరిస్థితులు బాగోలేదు కాబట్టి మీరు ఇక్కడ చదవకండి అని అలాంటి సజెషన్స్ ఇస్తూ ఉంటుంది. కానీ మన భారతదేశంలో అలాంటి వ్యవస్థ ఏదీ లేదు. దాని మూలంగా ఏమవుతుందంటే పొలోమంటే జనాలు స్టూడెంట్స్ వెళ్ళిపోతున్నారు. మనం సపోజ్ చూసుకున్నామంటే ఒకసారి ఇది మీరు చూడండి, 2023లో మనం చూసుకుందామంటే 2022లో $500 బిలియన్, ఎంతండి, $500 బిలియన్ మన స్టూడెంట్స్ అక్కడ ఫీజుగా కట్టిందే. అంటే ఆర్థికంగా మనం అమెరికాకి ఎంత బలాన్ని చేకూరుస్తున్నామో చూడండి. ఇంత డబ్బులు తీసుకొని ఇంత బాగా వృద్ధి చెందుతూ అమెరికా మన స్టూడెంట్స్కి రక్షణ ఇవ్వట్లేదంటే అంతకన్నా సిగ్గు చేయడం ఇంకేదైనా ఉందండి? ఇప్పుడు కొత్తగా ఏమొచ్చిందంటే వైట్ నియో మొబిలైజేషన్స్ అనే కొంత స్టూడెంట్స్ గ్రూప్స్ వచ్చాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎక్కువ మంది భారతదేశం నుంచి రావటం మూలంగా వచ్చిన స్టూడెంట్స్ చదువుకోవడం కాకుండా పార్ట్ టైం జాబుల కోసం కూడా వాళ్ళు ఇటు అటు వెళ్ళి అన్ని చోట్ల ఎంత పడితే అంతకి తీసుకోవడం మూలంగా ఏమవుతున్నారంటే అక్కడ ఉన్న లోకల్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ వాళ్ళ యొక్క జీవనోపాధి కోల్పోతున్నది. ఆఖరికి మళ్ళాగా అక్కడ ఎక్కువ మంది పెద్ద పెద్ద చదువులు చదువుకోరండి. మన చిన్నప్పటి నుంచి కూడా నువ్వు డాక్టర్ అవుతావా లేకుంటే మరి ఇంజనీర్ అవుతావా అనే దీంట్లోనే మనం ఎక్కువ పిల్లల్ని పెంచుతూ ఉంటాం. కానీ అక్కడ అలా కాదు. వాడికి 15, 16 సంవత్సరాలు వచ్చేప్పటికి వాడిని వదిలేస్తారు పేరెంట్స్, నీ ఇష్టం నువ్వు బతకరా బాబు ఎలా బతుకుతావని. కాబట్టి వాడికి గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చే ఎడ్యుకేషన్ బహుశా 10th class వరకు లేకపోతే ఇంటర్మీడియట్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుందనుకుంటాను. ఆ ఎడ్యుకేషన్ చేసిన తర్వాత వారికి ఇష్టాన్ని బట్టి చదివితే చదివాడు, లేకుంటే లేదు. కొంచెం చదివితే కొంచెం బాగుంటాడు, లేకుంటే ఈ యూబర్ కానీ లేకుంటే రెస్టారెంట్లో కానీ ఈ మాల్స్లో కానీ పనిచేసి బతికేస్తూ ఉంటాడు. అక్కడ ఏంటి ఏ రోజుకి ఆ రోజు అక్కడ ఏ వారానికి ఆ వారం జీతాలు ఇచ్చేస్తారు. కాబట్టి ఆ వారంలో 5 రోజులు పనిచేసి 2 రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసి అది వాళ్ళ లైఫ్ స్టైల్. మనలాగా డబ్బులు కూడా పెట్టుకోవాలి, ఇంటికి పంపించాలి, బంగారం కొనాలి, ఇల్లు కొనాలి అనేది ఆ తాపత్రయం వాళ్ళు చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ $500 బిలియన్ మనం ఇస్తున్నా సరే ఇక్కడితో ఆగలేదు. మన వాళ్ళు తిండి మీద $200 బిలియన్ ఖర్చు పెడుతున్నారు అక్కడ. అంటే ఆ ఎకానమీ బూస్ట్ చేయటమే కదండి.
అమెరికన్ ఎకానమీ 200 కోట్ల రూపాయలు మన స్టూడెంట్స్ ఖర్చు పెడుతున్నారంటే ఆ దేశాన్ని మనం ఎంత బాగా అభివృద్ధి పరచడంలో మనం ముందున్నామో చూడండి. అంతేకాకుండా ఒక $60,000 వరకు మనం మిగతా ఖర్చులకి ఖర్చు పెడుతున్నాం. ఇంత ఖర్చు పెట్టినా సరే ప్రాణాలకు విలువ లేకుండా పోతున్నది అక్కడ. మరి గత సంవత్సరం చూసుకున్నామంటే 2022లో 514 మంది స్టూడెంట్స్ చనిపోయారండి వివిధ ప్రాంతాల్లో. 23లో చూస్తే 391 మంది చనిపోయారు. దీంట్లో అన్ని రకాలు ఉన్నారు, మన భారతీయులు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, మరి అన్ని రకాల మంది ఉన్నారు. ఇది ఎందుకు అలా జరుగుతున్నది అంటే అక్కడ సైకాలజిస్టులు ఏమని చెప్తున్నారంటే అక్కడ లోకల్స్కి సరిగ్గా ఉద్యోగాలు దొరకడంలో లేదు. కారణం ఏంటంటే వాళ్ళ ప్రథమంగా ఈ విదేశాల నుంచి వచ్చిన పిల్లలు వాళ్ళకి అడ్డుబండగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళ మీద ఒక రకమైన కసి ద్వేషం పెంచుకున్నారు. ప్రత్యేకంగా కొన్ని రాష్ట్రాల్లో మాత్రం, కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇది ప్రస్ఫుటంగా కనిపిస్తున్నది. మరి ఇలాంటి పరిస్థితుల్లో 1-4 సార్లు సేఫ్టీ గురించి ఆలోచించి అమెరికా చదువులకు వెళ్తే మంచిదేమో కానీ పేరెంట్స్ కూడా ఆలోచించండి. ఇదివరకు లాగా పరిస్థితులు ఏం బాగోలేదు. చదువుకుంటుంటేనే ఎవడో వెనక నుంచి సుత్తి పెట్టి కొట్టేస్తున్నాడు. బయటికి వెళ్ళి పాపం ఏదో ఫుడ్ తెచ్చుకుని వస్తుంటే నలుగురు కుర్రాళ్ళు కలిసి అతన్ని పిచ్చ కొట్టు కొట్టి పాపం చావు తప్పి కన్ను లొట్టుపోయినట్టుగా బతికాడు మన హైదరాబాద్ కుర్రాడు, ఒక ముస్లిం కుర్రాడు. ముస్లిం మతానికి సంబంధం లేదులేండి, ప్రాంతానికి సంబంధం లేదు, వాడి కడుపు మంట. మరి అమెరికా వాళ్ళకి అంటే ఒకప్పుడు అమెరికా కనుగొన్నప్పుడు అక్కడ ఉన్న లోకల్ రెడ్ ఇండియన్స్ని తరిమేశారు. అప్పుడు లేదు ఈ కడుపు మంట. ఇప్పుడు నానా జాతి సమితి వచ్చి అమెరికాలో ఉంటే ఇప్పుడు వాళ్ళు కొంతకాలం హ్యాపీగా ఉండేటప్పటికి ఇప్పుడు వాళ్ళకి వచ్చింది కడుపు మంట, అది వాళ్ళ దేశం అంట. ఏదేమైతే మరి మెజారిటీ వాళ్ళే కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. పేరెంట్స్ కూడా వాడికి ఎలా పిల్లలు ఎలాగ అలాగ అమెరికా పంపించేస్తే వాడే అప్పులు తీర్చుకుంటాడులే, వాడే మనకి ఇల్లు కట్టిస్తాడులే, మనకే జీవితాంతం మనం కాపాడుతాడులే, ఇలా మంచి కట్నాలు వస్తాయి. ఇలాంటి ఆలోచన మానుకొని వాస్తవానికి దగ్గరగా ఉండండి. మన భారతదేశంలో కూడా అవకాశాలు మెరుగయ్యాయి. అంతేకాకుండా ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడైనా చిన్న వ్యాపారం మొదలుపెట్టినా సరే, ప్రత్యేకంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఎక్కడ పెట్టినా సరే ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి మంచి మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్కి వచ్చే జీతం కన్నా కూడా వీళ్ళ సంపాదన ఎక్కువగా ఉంది. ఆ మైండ్ సెట్ని మార్చండి. ఏదో ఏసీ రూమ్లో కూర్చొని జాబ్ చేస్తేనే బాగుంటుందని కాకుండా ఎంటర్ప్రినర్షిప్ని నేర్పించండి. మన అమెరికా వెళ్ళి మన పిల్లలు అక్కడ బాత్రూమ్ తుడవట్లేదా, క్లీన్ చేయట్లేదా, నానా పిచ్చి పనులు చేయట్లేదు అక్కడ? అక్కడ లేని సిగ్గు ఇక్కడ దేనికండి? హాయిగా ఇక మనకి ఎంత రెస్పెక్ట్, ఏ చిన్న వ్యాపారం పెట్టినా హ్యాపీగా పోతే. ఈరోజు వ్యాపారం ఎంత బాగున్నాయి.
కాబట్టి ఒకసారి ఆలోచించండి. అనేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంపిస్తూ కూడా మళ్ళీ ఆ పిల్లలు తిరిగి వస్తారో లేదో, ఏ రోజైనా సరే ఇంట్లో బయటికి వెళ్తే మళ్ళీ వచ్చే వరకు తల్లిదండ్రులు నిద్ర పట్టదు. పోనీ వాళ్ళకైనా అంటే వాళ్ళకి అదే రకమైనటువంటి అధైర్యం. ఒక స్టూడెంట్ చెప్తున్నాడు నిన్న, అంకుల్ అక్కడ మాకు బయటికి వెళ్ళాలంటే భయంగా ఉంది, ఎప్పుడు ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు, మరణం మా పక్కనే ఉన్నట్టుంది అని వాపోతున్నాడు. ఎందుకండి ఇంత దీనస్థితి? హాయిగా బతికేద్దాం, చక్కగా బతికేద్దాం, హుందాగా బతికేద్దాం, గౌరవంగా బతుకుదాం. అక్కడ సెకండ్ సిటిజన్స్ లాగా బతికే కన్నా కూడా ఇక్కడ గౌరవంగా బతకచ్చండి. అమెరికా పిచ్చి వదులుకోవాలి మనం అంతా కూడా. మనకుండి మనం చేయలేనివంతా కూడా పిల్లల్ని ఎత్తి మీద రుద్దుతున్నాం. ఇది తప్పు కదా? పేరెంట్స్ ఒక్కసారి ఆలోచించండి. సీ you. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. కనీసం 10 మందికైనా షేర్ చేయండి. ఇది అందరికీ చేరాల్సిన మెసేజ్. దీంతోపాటు మీకు తెలుసు కదా ఏంటి, బెల్ ఐకాన్ నొక్కండి, వెంటనే మీకు మెసేజ్ వస్తాయి. అన్నిటికన్నా మిన్నగా సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఇలాంటి మెసేజ్లు రాగలుగుతాయి, వాస్తవంకి దగ్గరగా ఉన్న మెసేజ్లు. See you. Me N Ramji, senior journalist and news analyst, GUDIGANTALLU.TV9. Bye.